ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నమైన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు ramohan naidu ఈ ప్రాజెక్టు పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఇప్పటి వరకు తొంభై ఒకటి పాయింట్ ఏడు శాతం పనులు పూర్తయ్యాయని, రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి విమానాశ్రయాన్ని పూర్తి చేసి దేశానికి అంకితం చేయడమే లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ప్రధాన టెర్మినల్ భవనం, అరైవల్ డిపార్చర్ జోన్లు, బ్యాగేజ్ హ్యాండ్లింగ్ సిస్టమ్ వంటి కీలక నిర్మాణాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. విమానాశ్రయ డిజైన్లో ఉత్తరాంధ్ర ప్రాంత సాంస్కృతిక వైభవం, ప్రత్యేకత ప్రతిబింబించేలా మార్పులు చేయాలని అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం నిర్మాణ బాధ్యతలు చేపట్టిన జీఎంఆర్, ఎల్అండ్టీ సంస్థల ప్రతినిధులతో మంత్రి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. మిగిలిన పనులను అత్యంత ప్రాధాన్యతతో పూర్తి చేయాలని, ప్రతి అంశంలోనూ ప్రపంచ స్థాయి ప్రమాణాలను పాటించాలని ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుల దార్శనిక నాయకత్వంలో ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేస్తామని ramohan naidu ధీమా వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో కార్యకలాపాలు ప్రారంభమైతే ఈ విమానాశ్రయం ఉత్తరాంధ్ర ప్రాంత ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం, పర్యాటక రంగాలకు ఒక ప్రధాన చోదక శక్తిగా మారుతుందని ఆయన అన్నారు. ఈ పర్యటనలో మంత్రి వెంట విజయనగరం MP Kalisetti Appalanaidu, Nellimarla M L A M L A Baggu Ramanamurthy, Markfed chairman Bangarraju, జిల్లా అధికారులు, జీఎంఆర్, ఎల్అండ్టీ సంస్థల అధికారులు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా భోగాపురంలో అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మాణ పనులు వాయువేగంతో జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా, అంటే మరో పది నెలల్లో పూర్తయ్యే పనుల్లో వేగం పెంచాలని నిర్మాణ సంస్థ జీఎంఆర్ను సీఎం chandrababu naidu కోరారు. దాంతో గడువుకు ముందే విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు జీఎంఆర్ సంస్థ పనుల్లో వేగం పెంచింది. ఆ ప్రాజెక్టును ఎల్అండ్టీ ద్వారా జీఎంఆర్ చేపట్టిన విషయం తెలిసిందే. భోగాపురం విమానాశ్రయానికి విశాఖపట్నం నుంచి ప్రయాణికులు నలభై ఐదు నిమిషాల్లో చేరుకునేందుకు వీలుగా సంకల్పించిన బీచ్ కారిడార్ నిర్మాణ ప్రతిపాదన గత ప్రభుత్వ హయాంలో ముందుకు సాగలేదు. ప్రస్తుతం రెండు వేల ఎనిమిది వందల కోట్ల వ్యయంతో భూసేకరణ, రహదారి విస్తరణ పనులకు సంబంధించిన డీపీఆర్ సైతం సిద్ధమైంది. విశాఖ పోర్టు నుంచి భీమిలి మీదుగా మూలకొద్ది వద్ద గోస్తనీ నది బ్రిడ్జిపై నిర్మించి భోగాపురం చేరుకునేలా బీచ్ కారిడార్కు అడుగులు పడుతున్నాయి. విమానాశ్రయానికి అనుబంధంగా గుర్తించిన పదిహేను అంతర్గత రోడ్లు విస్తరించి కనెక్టివిటీ పెంచాలని విశాఖ మహానగరపాలక సంస్థ నిర్ణయించింది. వీటిని నాలుగు వరుసల రహదారులుగా మారిస్తే భోగాపురం చేరుకోవడం ఈజీ అవుతుంది. Vizianagaram ring road, Ayyanada junction, Dorathota, Kapuluppada, Maddilapalem, Sontyam, Adavivaram, Boyapalem, Sheelanagar వద్ద రోడ్డు విస్తరణ పనులు కీలకం కానున్నాయి. వీటి విస్తరణకు మూడు వందల తొంభై కోట్లను ప్రభుత్వం కేటాయించింది. పదిహేను అంతర్గత రోడ్లలో అత్యంత ప్రాధాన్యంగా గుర్తించిన ఏడు రహదారుల నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు జూన్కి పూర్తి చేయాలని విఎంఆర్డీఏ భావిస్తోంది. దీనికోసం నూట డెబ్బై నాలుగు పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయలతో టెండర్లను ఆహ్వానించింది. సిద్ధమవుతున్న రన్వే విశాఖపట్నం శివారు అగనంపూడి నుంచి కొమ్మాది వరకు పన్నెండు జంక్షన్లో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంది. దీన్ని అధిగమించడానికి Aganampudi, Lankelapalem, Visakha steel plant B H E L, Satyam junction, Hanumanthuvaka, Madhurawada stadium, Kommadi వరకు నాలుగు ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టు కూడా గడువుకు ముందే పూర్తవుతుందని విజయనగరం జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ పనులకు సంబంధించి సిఎస్ విజయానంద్ ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు వెల్లడించారు. రెండు దశల్లో భోగాపురం విమానాశ్రయం నిర్మాణాన్ని పూర్తి చేయనున్నారు. నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల వ్యయంతో తొలి దశలో ఇరవై రెండు ఏరో బ్రిడ్జిలు, ఎనభై ఒక్క వేల చదరపు మీటర్ల టెర్మినల్ బిల్డింగు నిర్మించనున్నారు. రెండు వేల రెండు వందల మూడు ఎకరాల్లో విమానాశ్రయం విస్తీర్ణం పూర్తి చేయనున్నారు. ఇతర అవసరాలకు తాజాగా మరో ఐదు వందల ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఒక్కొక్కటి మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవుతో రెండు రన్వేలు నిర్మిస్తున్నారు. ఏటా ప్రయాణికులు ఆరంభంలో అరవై లక్షల మంది ఉండగా అంచెలంచెలుగా ఈ సంఖ్య నాలుగు కోట్లకు చేరుకుంటుందని భావిస్తున్నారు. రెండు వేల ముప్పై ప్రారంభంలో రెండో దశ నిర్మాణం పనులు మొదలు కానున్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.